ఈ రోజు మా ఇంట్లో మా బుడ్డోడి బర్త్డేకి రెండు కేజీలు చికెన్ బిర్యానీ చేస్తున్నాము. ప్రతిసారి చెప్పడం మర్చిపోతున్నాను, బిర్యానీలో చాలా రకాలు ఉంటాయి. ఈ రోజు మనం చేయబోయేది వచ్చేసి హైదరాబాద్ స్టైల్ దమ్ బిర్యానీ. ఇప్పుడు ఆ చికెన్ లో పసుపు, సాల్ట్, చిల్లీ పౌడర్, ధనియాల పొడి, నాలుగు మిరకాయలు, కొత్తిమీర, పుదీనా, అల్లం పేస్ట్ వేసేయండి. ఇది వచ్చేసి బిర్యానీ మసాలా అనమాట. దీన్ని ఎలా రెడీ చేసుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మీ దగ్గర లేకపోతే గరం మసాలా వేసేయండి. ఆ మసాలా మొత్తాన్ని నీట్ గా కలిపేసి మూత పెట్టి అరగంట పక్కన పెట్టేయండి. అలాగే ఆయిల్ కట్ట పెట్టేసి బ్రౌన్ ఆనియన్ అయితే ఫ్రై చేసాను. ఇప్పుడు మనం ముందుగా కలిపెట్టుకున్న చికెన్ లో బ్రౌన్ ఆనియన్, హాఫ్ లీటర్ పెరుగు, రెండు స్పూన్ల నెయ్యి, hundred M L oil, one fifty M L water పోసి బాగా కలిపేయండి. అలాగే పక్కన ఒక గిన్నెలో ఫుల్ గా నీళ్లు పెట్టుకొని whole garam masala, green chilli, salt, నీళ్లు వేడయ్యాక కొత్తిమీర, పుదీనా, రైస్ వేసేయండి. ఇక రైస్ సగం ఉడికాక నీళ్లు లేకుండా కొద్ది కొద్దిగా ఎత్తి మొత్తాన్ని చికెన్ పైన వేసేయండి. అలాగే మీకు నచ్చితే పైన కొద్దిగా ఫుడ్ కలర్, కొత్తిమీర, పుదీనా, బ్రౌన్ ఆనియన్, గీ పోసి మూత పెట్టేయండి. పది నిమిషాలు హై ఫ్లేమ్ లో, పది నిమిషాలు లో ఫ్లేమ్ లో పెట్టి ఒక పదహైదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేయండి. బిర్యానీ గత్తన వస్తుంది. ఇక రాత్రి ఏడు గంటలకి మా వాడికి కేక్ కటింగ్ చేసేసి చికెన్ బిర్యానీ, మటన్ కర్రీ వేసుకొని ఒక పట్టు బట్ట.